ముందుగా అల్లం చట్నీ తయారు చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అది వేడయిన తర్వాత రెండు చెంచాల మినపప్పు, రెండు చెంచాల పచ్చిశనగపప్పుని వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక చెంచాడు ధనియాలు వేసి వేయించండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలండి. ఈ మూడు వేగిపోయిన తర్వాత రెండించుల అల్లం ముక్కను తీసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత ముక్క అయితే సరిపోతుంది. ఆ అల్లం ముక్కని శుభ్రంగా చెక్కు తీసేసి బాగా కడుక్కుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ పోపులో వేసి బాగా వేగనివ్వాలి. అల్లం ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఆరు వెల్లుల్లి రెబ్బలు, పన్నెండు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఎండుమిరపకాయలు బాగా వేగేంత వరకు వేయించుకోండి. తర్వాత చిన్న సైజు నిమ్మకాయంత చింతపండుని తీసుకుని పిక్కలు తొక్కలు ఏమీ లేకుండా దాంట్లో వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేసేసి ఒక్కసారి కలుపుకుని చిన్న గ్లాసు నీళ్లు వేసేసి ఒక్కసారి కలిపి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి రెండు నిమిషాలు అలాగే మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసి మగ్గించడం వలన ఎండుమిరపకాయలు అలాగే చింతపండు కాస్త మెత్తబడతాయి. మనకి మూత తీసేసరికి కొంచెం నీరు నీరులా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారేసరికి కాస్త గట్టిగా అవుతుంది. అప్పుడు ఇలా చల్లారిన వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసి కాస్త నీళ్లు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటే మనకి టేస్టీగా ఉండే అల్లం చట్నీ తయారైపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పోపు పెట్టుకుంటే మనకి పెసరట్లోకి సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. పోపు కోసం ఇలా చిన్న ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెసరట్టు తయారు చేసుకుందాం. దానికోసం ఇలా పొట్టు పెసరపప్పును తీసుకోండి. దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లో ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలను వేసుకుని ముందు ఒక అరకప్పు నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ అలా నీళ్లు మధ్య మధ్యలో వేసుకుంటూ మనకి నార్మల్గా పెసరట్టు పిండి తయారయ్యేంత వరకు నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. దీంట్లోని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. మీరు రెగ్యులర్గా పెసరట్టుకి నానబెట్టుకుని ఎలా రుబ్బుకుంటారో అదే విధంగా ఉండాలి పిండి. ఇక్కడ మనకి పిండి తయారైపోయిందండి. మీకు పెసలు నలగవేమో అనుకోవచ్చు, చాలా సులువుగా నలిగిపోతాయండి. నానబెట్టినా నానబెట్టకపోయినా కూడా చాలా ఈజీగా నలిగిపోతాయి.
ఇప్పుడు పెసరట్టు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టండి. అప్పుడు ఈ విధంగా ఒక గరిటెడు పిండి తీసి జాగ్రత్తగా ఈ విధంగా నెరపండి. ఇలా దోశ వేసేసిన తర్వాత చుట్టూరా ఒక టీ స్పూను, పైన ఒక టీ స్పూను ఆయిల్ని వేసుకోవాలి. మీరు ఏ దోశలు వేసినా కూడా ఇలాగే వేసుకుంటే చక్కగా బాగా ఎర్రగా కాలుతాయి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. ఈ విధంగా అడుగున బ్రౌన్ కలర్ మచ్చల్లా కనిపిస్తుంది కదా, అప్పుడు మనకి దోశ కాలిపోయినట్టే. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. రెండో వైపు కాలాల్సిన అవసరం లేదండి. దీన్ని ఈ విధంగా తీసేసుకుని ప్లేట్లోకి తీసుకుని చక్కగా మనం తయారు చేసుకున్న అల్లం చట్నీ వేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనకి పెసరట్టు పెసలు నానబెట్టకుండానే తయారైపోతుంది. దీన్ని మీరు మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకుని తీసుకోవచ్చు. మనం పల్చగా వేసి ఎక్కువసేపు కాల్చాం కాబట్టి క్రిస్పీగా వచ్చాయి. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ఇన్స్టెంట్ పెసరట్టుని ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. మన బ్రేక్